Guides, welcome to my channel. మా ఇంట్లో ఒక వస్తువు పోయిందండి. మా ఫ్రెండ్ వచ్చి ఇలా చెయ్యు అని చెప్తే చేశాను నేను. పళ్ళెం ఒకటి తీసుకొని పళ్ళెంలో నీళ్ళేసి చెంబు తిరిగేసి, ఒక పళ్ళెం తీసుకొని పళ్ళెంలో నీళ్ళేసి చెంబు తిరిగేయాలి. చెంబు తిరిగేసి దాని మీద 8 ఒత్తులు వేసి అష్టదళ పద్మం దీపం పెట్టమని చెప్పారు. సరే కదా అనేసి అలా పెట్టానండి నేను. పోయిన వస్తువు దొరికినా దొరకకపోయినా ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది కదా అనేసి పెట్టానండి. నిజంగా ఇలా చేస్తే మాత్రం నెగిటివ్ ఎనర్జీ తప్పకుండా పోతుందండి. మా వస్తువు అయితే 2 రోజులు పోయాక దొరికింది. నేనైతే ఇలా ఒత్తులు వేసుకొని ఎవరెవరి మీద నాకు డౌట్లు ఉండేయో వాళ్ళ పేర్లు చెప్పుకొని వెలిగించానండి. ఇలాగా ఒత్తులు చూసారా, ఇక్కడికి వచ్చేసరికి ఆ ఒత్తు ఎలగలేదు, మళ్ళీ వెలిగిస్తే వెలిగిందిలేండి. ఏమండి ఇలాంటివన్నీ మూఢనమ్మకాలు, ఇలాంటివి ఏంటి చెయ్యకండి. నాకు కూడా వాళ్ళు చెప్పారు కానీ నేను నమ్మలేదు, చేశాను. మీరు అందరూ తిట్టుకోవద్దండి ఇలా చేశానని.